Hello everyone, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి జల్లల పులుసు తయారీ విధానం తెలుసుకుందాం. ఇది పాత పక్క పల్లెటూరు స్టైల్లో మా అమ్మమ్మ చేసే విధానంలో చేస్తున్నాను. చాలా రుచిగా ఉంటుంది. ఈ జల్లల్ని బాగా శుభ్రంగా చేసుకొని పెట్టేసుకుందాం. ఇందులో కొంచెం మజ్జిగ, ఉప్పు వేసి కలిపి పెట్టుకున్నామంటే ఈ జల్లలు నీసు వాసన లేకుండా చాలా బాగుంటుంది. అలాగే వీటికి కావాల్సిన పదార్థాలు ఒక 20 ఎండుమిరపకాయలు, ఒక అర స్పూన్ మిరియాలు, ఒక అర స్పూన్ మెంతులు, ఒక అర స్పూన్ ధనియాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, అర స్పూను ఆవాలు. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక పాత్ర పెట్టుకొని వీటిని ఆయిల్ లేకుండా వేయించుకోండి. కూరకి జల్లల పులుసుకి ఇలా పొడి చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది కూర, రుచి కూడా చాలా బాగుంటుందండి. ఇది మంచి స్మెల్ వస్తుందండి. మనం వేయించేటప్పుడు స్మెల్ చాలా బాగా వస్తుంది. కొంచెం గోల్డెన్ కలరు వచ్చే వరకు వేయించుకోండి, సరిపోతుంది. చూడండి, ఇలా వేయించుకోండి, సరిపోతుంది. ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. ఈ పొడులన్నీ రెడీ చేసుకునే లోపు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోండి. ఒక 2 సార్లు కడిగి నానబెట్టి పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 ఆనియన్స్ వేసుకోండి. అలాగే 3 టమోటాలు వేసుకోండి. ఒక 4 కచ్చా పచ్చాగా పట్టుకోవాలండి, మరీ మెత్తగా పట్టకూడదు. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకొని గరుగ్గా మిక్సీ పట్టుకోండి. అలాగే వీటిని పొడి చేసుకోవాలి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ఎడల్పాటి పాత్ర పెట్టుకోండి. ఇందులో ఆయిల్ వేసుకోవాలి. చేపల కర్రీ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర మాత్రం వేసుకోండి. ఆవాలు, జీలకర్ర బాగా వేగిన తర్వాత ముందుగా గరుగ్గా ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలండి. ఇందులో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా ఆయిల్లో డ్రై అవ్వాలి.
ఇలా ఆయిల్ బాగా పైకి తేలిన తర్వాత ఒక 7-8 వెల్లుల్లిపాయలు వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకోండి. మనం ముందుగా చేసి పెట్టుకున్న ఎండుమిర్చి కారం ఇందులో వేసుకోవాలి. మనము ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు పులుసుని ఇందులో పోసుకోండి. అలాగే ఒక గ్లాసు వాటర్ కూడా పోసి మూత పెట్టి బాగా తెల్లిన తర్వాత చేపల్ని వేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది కూర. ముక్క చిదరకుండా ముక్క గట్టిగా ఉంటుంది పులుసు తెల్లిన తర్వాత వేసినట్లయితే. ఇందులో ఒక అర స్పూను పసుపు వేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడిపోయిన ఉప్పు వేసుకోండి. చేపల కూర కాబట్టి చూసి వేసుకోండి. ఉప్పు తక్కువైనా పర్వాలేదు, కానీ ఉప్పు ఎక్కువైతే కూర బాగోదు. పులుసు ఈ విధంగా మరుగుతున్నప్పుడు ముందుగా మనం శుభ్రం చేసుకున్న ఈ జల్లల్ని ఇందులో వేసుకోండి. ఇలా కర్రీ దగ్గర పడిన తర్వాత మామిడికాయని వేసుకోండి. మామిడికాయ వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు బాగా ఉడకనివ్వండి. అంతేనండి, జల్లల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.